నమస్తే, మీరు చూస్తున్నటువంటిది మరి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు సంబంధించినటువంటిది. మరి విశేషం ఏమిటంటే, ఇటీవల సత్యసాయి వాటర్ ప్రాజెక్టులో విధులు నిర్వర్తిస్తున్నటువంటి మెకానికల్ అయితేనేమి, పంపుమెన్లు అయితేనేమి, ఎలక్ట్రీషియన్లు అయితేనేమి దాదాపుగా 180 మందిని మరి నిర్వాహకులు తొలగించారు. ఎల్ఎన్టీ కంపెనీ అజమాయిషి తర్వాత నూతనంగా మరో కాంట్రాక్టర్ చేతికి ఈ సత్యసాయి వాటర్ ప్రాజెక్టు వెళ్ళిపోవడంతో 180 మందిని దాదాపుగా 60 సంవత్సరాలు నిండిందనేటువంటి నెపంతో వీరిని విధుల నుంచి తొలగించారు. మరి వీరి స్థానంలో క్రొత్తగా మరి ఖాళీ అయినటువంటి స్థానాల్లో భర్తీ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని, మరి అంతవరకు కూడా ఇబ్బందులు తొలగే అవకాశాలు లేకపోవడం లేదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే గుత్తి తదితర ప్రాంతాలకు చెందినటువంటి మున్సిపాలిటీలు కూడా దాదాపు సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకు కోట్లాది రూపాయలు బాకీ ఉండడంతో ఒకవైపు ఏర్పడినటువంటి బకాయిలు, మరోవైపు ఏర్పడినటువంటి ఖాళీలు, తద్వారా సక్రమంగా రానిటువంటి నీరు, అనేకమైనటువంటి కారణాలతో సత్యసాయి వాటర్ ప్రాజెక్టు అనేక ఇబ్బందులు కొనసాగుతుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. అయితే ఖాళీ పడినటువంటి స్థానాలను వెంటనే భర్తీ చేయాలని, మరి వీరి స్థానంలో నూతన వారికి అవకాశం ఇవ్వాలని పలువురు కోరుతున్నారు.